కూడా ఉపయోగపడింది. స్త్రీలు దేవుని సంఘములో పని చేయవచ్చునా అంటే పని చేయాలి, వచ్చునా కాదు, పని చేయాల్సిందే. ఈ వచనం ఏం చెప్తుందంటే 35:25, స్త్రీలే ప్రత్యేకముగా ఈ తెరలు అల్లడానికి, తెరలకు కావలసిన దారమును తయారు చేయడానికి వాళ్లే పని చేశారట. సో స్త్రీలు సువార్త పనికి యోగ్యులేనా అంటే యోగ్యులే అని ప్రత్యక్ష గుడారం మొదట చెప్తుంది మనకు. రెండవదిగా క్రొత్త నిబంధనలోనికి వచ్చేసరికి క్రొత్త నిబంధనలో మొట్టమొదటి సువార్తికురాలు ఎవరు? వెరీ గుడ్, సమరయ స్త్రీ. సమరయ స్త్రీ మగ్దలేన మరియా యేసుప్రభు చనిపోయిన తర్వాత కదా. ఈ సమరయ స్త్రీ యేసుప్రభు ఉండగానే 4వ అధ్యాయంలోనే, యోహాను సువార్త 4వ అధ్యాయం అంటే యేసుప్రభు పరిచర్య 3వ అధ్యాయంలో ప్రారంభమైంది. 4వ అధ్యాయంలోనే ఈమె సువార్తికురాలై కూర్చుంది. దేనికి? సమరయ పట్టణస్తులందరికీ వెళ్ళి ఈయన మెస్సియా కాడా, రాబోవు ప్రవక్త ఈయన కాడా, వచ్చి చూడుడి అంటూ సువార్త నుంచి ఊరంతటిని కదిలించింది. స్త్రీలు దేవుని పరిచర్యలో ఉన్నారా లేదా? జాగ్రత్త. పురుషులు ఏదో కారణాలు చెప్పి వాళ్ళు నెలలో 4 దినములు వాళ్ళు అనారోగ్యంగా ఉంటారండి, అందుకని వాళ్ళు అలాగున్నప్పుడు పరిచర్య చేయకూడదండి, ఇదంతా నాన్ సెన్స్. స్త్రీ నెలలో 4-5 దినములు రక్తస్రావముతో ఉంటే ఆరోగ్యానికి మంచిదా చెడా? మంచిదేనా? మంచిదే కాదు, మంచిది. మంచిదే అంటే ఏమిటంటే అనేక మంచిలో ఇది ఒకటి అన్నట్టుగా అవుద్ది. మంచిది లేకపోతే ఆమె చస్తుంది సుమా. దేవుడు పెట్టిన ఏర్పాటు అది. ఆమె పిల్లల్ని కనాలంటే ఈ విధమైన ప్రాసెస్ ఆమె జీవితంలో ఉండాలి. అది పాపము కాదు, తప్పు కాదు. కొన్ని సంఘాలు ఏం చేస్తున్నారంటే స్త్రీ నెలసరిగా ఉన్నప్పుడు మరి ప్రభు బల్లను తయారు చేయవచ్చా, ద్రాక్ష రసమును గ్రైండర్ బట్టి తయారు చేయవచ్చా అని ఆమె బాగలేదు కాబట్టి ఆమెను ప్రక్కన పెడుతున్నారు. పాస్టమ్మను కూడా పక్కన పెట్టేస్తున్నారు. ఏమండి, ఇప్పుడు నేనైతే నా పరిచర్య ప్రారంభం నుండి కూడా బాటిల్స్లో తేవడము, ఈ రొట్టె పేరు మీద చిన్న చిన్న తెల్లని బిల్లలు తేవడం నేను ఒప్పుకోను. ఎందుకంటే దాని మీద మీరు జాగ్రత్తగా చదివితే బాటిల్స్ అయినా ఈ తెల్లని బిల్లలైనా ఒక చర్చిలో బన్ ఇచ్చారు, అది తప్పే. ఒక చర్చిలో బ్రెడ్ ఇచ్చారు, అది తప్పే. అన్నీ తప్పే. ఎందుకు తప్పో చెప్తున్నాను, గమనించండి. బాటిల్లో మీరు గనక కింద గమనిస్తే 6% ఆల్కహాల్ is added అని ఉంటుంది. ఎందుకని? ఎందుకంటే ఆ ద్రాక్ష రసం వాస్తవానికి మీరు గమనించండి, ఏలూరు వెళ్ళి మీరు జ్యూస్ బండి దగ్గరికి వెళ్ళి గ్రేప్ జ్యూస్ ఇవ్వయ్యా అని అడగండి, మ్యాంగో జ్యూస్ ఇవ్వండి అడగండి, లేకపోతే పైనాపిల్ జ్యూస్ ఇవ్వమని అడగండి. వాడు 4-5 జగ్గులు పెట్టుకొని ఉంటాడు కదా. పైనాపిల్ సగం వరకు ఉంటుంది, మ్యాంగో జ్యూస్ సగం వరకు ఉంటుంది, పొమోగ్రనేట్ కూడా పులిసిపోతుంది. ఇవి ద్రాక్ష రసం మీరు గమనిస్తే ఎవడు కూడా ముందు స్టాక్ పెట్టడు. ఎందుకు పెట్టారంటే మనం అడిగితేనే అప్పటికప్పుడు ద్రాక్ష పళ్ళల్లో వేసి గ్రైండ్ చేసి ఇస్తారు. కానీ ఈ పైనాపిల్ లాగా మ్యాంగో లాగా ముందే కొంత 4-5 గ్లాసులంతా స్టాక్ పెట్టరు. కారణం ఏమిటంటే ద్రాక్ష పళ్ళతో ద్రాక్ష రసం చేసిన తర్వాత కొద్ది నిమిషముల నుండి పులియడం ప్రారంభం అవుతుంది. మరి మీకు ఎప్పుడో తయారు చేసిన బాటిల్ ఇచ్చారు కదా, అది పులియకుండా ఉంది ఎలాగో? ఆల్కహాలు కలిసింది. Not only alcohol, ఇంకా కొన్ని కెమికల్స్ కలిపితేనే అది పులియకుండా ఉంటుంది. అందున అది ద్రాక్ష పండ్ల రసమేనా ఇంకేమైనా కొన్ని కలిపి తయారు చేసిందా? ఇప్పుడు యాపీ అని ఒక జ్యూస్ వస్తుంది, యాపిల్ పండు ఉంటుంది. కానీ యాపిల్ పండు మీ కొరకు గ్రైండ్ చేసి రసం తీసి పిప్పి తీసి అందులో పోసాడా? Flavour, yes you're right. అది రసం కాదు, ఒక చిన్న పౌడర్ను యాపిల్ లాంటి రుచి వాసన వచ్చే పౌడర్ను కలిపారు అంతే. అది మనం యాపీ అని తాగుతున్నాం. కానీ యాపిల్ పిక్చర్ ఉంటుంది కానీ యాపిల్ జ్యూసు ఉండదు. అలాగే మీరు ఏదైనా తీసుకోండి, మామిడి పళ్ళ జ్యూస్ అంటారు, అది మామిడి పళ్ళది కానే కాదు. ఫ్లేవర్స్, ఆ వాసన రుచి వచ్చే ఫ్లేవర్స్ వేశారు అంతే. ఇప్పుడు నేను అంటున్నాను, మరి ఇవన్నీ కూడా రెగ్యులర్ సేల్స్ కదా. ఇవన్నీ మన ద్రాక్షారస బాటిల్ రెగ్యులర్ సేల్స్ కాదు. ఎప్పుడో ఒకటి మనం ఒకటి కొనుక్కొచ్చుకుంటే ఓ 2-3 నెలలు వాడుకుంటాం. మరి ఇవి కూడా మీకు తాజాగా పులిసిపోకుండా ఎలా ఉంచగలిగారు? కనుక సరి అయింది కాదు. మా పాస్టమ్మ గారు ప్రతిరోజు ఉదయాన్నే ద్రాక్ష పళ్ళన్నీ కడిగి తర్వాత మంచివి పనికిరానివన్నీ ఏరివేసి వాటన్నిటిని గ్రైండర్లో బట్టి జాలిలో, టీ జాలిలో ఫిల్టర్ చేసి ప్రొద్దున్నే బాటిల్లో జగ్గులో తీసుకొచ్చి నాకు టేబుల్ మీద పెడుతుంది.
ఉదయాన్నే లేవగానే మాకు టిఫిన్ చేయడం ఆదివారం ఆమె పని కాదు. మొట్టమొదట ప్రభు బల్ల కొరకు ప్రార్థన చేసుకుంటుంది, ప్రభు బల్ల కొరకు రొట్టె తయారు చేస్తుంది. దాన్ని జాగ్రత్తగా ఆ ప్లేట్లో పెట్టి చర్చిలో టేబుల్ మీదకి పంపిస్తుంది. 24 నేను సేవ ప్రారంభించినప్పటి నుండి ఒక్కనాడు బాటిల్ వాడలేదు, ఒక్కనాడు తెల్లటి రొట్టె వాడలేదు. తెల్లటి రొట్టె సంగతి చెప్తున్నాను. ఇక వాటిని తయారు చేసినప్పుడు వాటి కవర్ మీద ఏ పిండితో తయారైందో ఉంటుంది. అది మైదా పిండితో తయారు చేస్తారు. తర్వాత అది మెషిన్ మీద ప్రెస్ చేశారే కానీ కాల్చలేదు. పస్కా పండుగలో కాల్చబడిన రొట్టె ఉండాలి. అది మంచి గోధుమలతో చేసినదై ఉండాలి. ఇప్పుడు ఇక్కడ గోధుమ లేదు, కాల్చబడుట లేదు, ప్రెస్ చేస్తారు హీట్తో, అంతే. అది రొట్టెగా మనకు తెల్లగా కనబడుతుంది, ఇస్తారు. పస్కా పండుగ ఈనాటికి మీరు ఇస్రాయేల్ దగ్గరికి పోతే ఈ తెల్లని బిల్లలో ద్రాక్షరసం బాటిలో తీసుకొని తాగరు. వాళ్ళు గానుగ పట్టుకొని ఆ ద్రాక్షరస పండుగ, పస్కా పండుగ ఇప్పటికీ ఆచరిస్తారు వాళ్ళు. సో మనం చేసే పని పరిపూర్ణంగా ఉండాలి కానీ సగం సగంగా ఉండకూడదు. రైట్. స్త్రీలు అన్ని దినములలో అన్ని పరిస్థితులలో సువార్త పరిచర్య చేయుటకు అర్హులే. డెలివరీకి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు కూడా నీవు పక్కకు సువార్త చెప్పడానికి అర్హురాలివే. కన్న తర్వాత రెండో రోజు ప్రక్క వాళ్లతో మాట్లాడడానికి యోగ్యత ఉంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేయడానికి, వాళ్లకు యేసుక్రీస్తులోని రక్షణను, శాశ్వతమైన దీవెనను తెలియజేయడానికి మనం అర్హులమే. స్త్రీని అక్కడ కాదు, స్త్రీ ఎక్కడ కూడా తక్కువ లేదు. ఆ మాటకు వస్తే నేను చెప్తానండి, నేను ఇప్పటికీ 2022 98లో పరిచర్య స్టార్ట్ చేశాను. 2000 నుండి నేను చాలా ప్రదేశాలకు పిలుస్తున్నారు నన్ను. ఏ సంఘంలో చూసినా స్త్రీల సంఖ్య ఎక్కువ ఉంటుంది కానీ పురుషుల సంఖ్య తక్కువ ఉంటుంది. ఆదివారం కూడికలనండి, సభలనండి, ఉపవాస ప్రార్థనలనండి.